చుట్టూ నిల్చోరు, అందరు నిల్చోరు. కొంచెం వెనకాల కావాలి. పేరు ఎవరు వస్తుంది?
సందీప్.
కొంచెం వెనక జరుగు.
ఒక్కొక్కరికి.
ఎవరు ఒకసారి కొంచెం.
ఓకే.
లడ్డేదే లడ్డీ.
లడ్డు హరీష్.
సర్పంచ్
సోకులు
కప్పు మంచిగా కప్పురా అన్న.
ఏ యాదవ్స్కి యాదవ్సే ఉంటారా?
ఫోటో మంచిది ఒకటి శేఖర్.
ఏ నవ్వురే.
అబ్బా అప్పుడు భార్య భర్త భార్య భర్త అయి కప్పుకుంటే.
తప్పు అది. సీను సాగిని
ఇప్పుడు
రామరెడ్డి గారు.
అదే పెద్దది.
మాజీ ప్రజాసేవకు ఎప్పుడు తాజానే.
గ్రామంలో మా 5 సంవత్సరాల పదవీ కాలం ముగిసిన సందర్భంగా గ్రామ పంచాయతీ వేదిక వద్ద సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసిన ఎంపీటీసీ గాలిపల్లి సువర్ణస్వామి గారికి, అలాగే సర్పంచ్గా నేను మా తోటి పాలకవర్గం సభ్యులకు, అలాగే పారిశుద్ధ కార్మికులకు సన్మానం చేయడం జరిగింది. ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి ఎంపీటీసీ గాలిపల్లి సువర్ణస్వామి గారు, నా తోటి పాలకవర్గ సభ్యులు ఉప సర్పంచ్ తాడం శ్రీనివాస్ గారు, వార్డు సభ్యులు. నేను బడి నేర్చుకుంది, నాకు ఏబీసీలు నేర్పింది ఫస్ట్ మొదటిగా తునికి మల్లన్న గారే. నేను మా ఇంటి దగ్గరనే ఊరడి బాలింగం పెద్దనాయన ఇంట్లో ఆయన టీచర్గా, ప్రైవేట్ టీచర్గా పనిచేస్తే నేను ఫస్ట్ మా ఇంటి దగ్గరనే స్కూల్కి అయింది ఆయన దగ్గరనే. బడికో రాకపోతే కోదండ వేస్టోడు గురువుగారు. అలాగే నా మిత్రుడు,
కొట్టున్నారా మళ్ళీ మీరు ఇద్దరు ఎప్పుడన్నా?
నేను ఒక్కనే చేస్తే సరిపోదు, ప్రతి ఒక్క దానికి నా ఎక్కువ సహాయ సహకారాలు అందించినటువంటి నా తోటి పాలక వర్గానికి, అలాగే సహకరించిన ఎంపీటీసీ గారికి, ఈ గ్రామానికి సంబంధించిన పెద్దల సలహాలు, గ్రామ ప్రజల తోడ్పాటుతో ఈ ఇన్ని మన గ్రామానికి అవార్డులు రావడం, ఇంత అభివృద్ధి పథంలో ముందు వెళ్ళడం మీ అందరి కృషి అని చెప్పి మీ అందరికీ నేను ఈ గ్రామం తరపున, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజల తరపున కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నా. ఎందుకంటే అవకాశాలు అనేటి సర్పంచ్గా గెలవడం ముఖ్యం కాదు, గెలిచిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవడం గొప్ప. ఏ గ్రామానికి వెళ్ళినా అరే ఆ ఊరు సర్పంచ్ బాగా చేస్తుండనే పేరు రావాలి. గెలిచిన తర్వాత 5 సంవత్సరాలు పదవి వచ్చిందని నిర్లక్ష్యం చేయకుండా, సరే మా పదవి అయిపోయింది కావచ్చు, ఈ 5 సంవత్సరాల కాలంలో మన గ్రామానికి మన ప్రజలందరికీ తెలుసు, పిల్లి రేణుక కనకయ్య సర్పంచ్ ఉన్నప్పుడు, అలాగే ఎంపీటీసీ మల్లన్న గారు, స్వామి గారు ఉన్నప్పుడు వారు చేయగా మిగిలినటువంటి పనులు, ఇంకా మాకు వచ్చినటువంటి చాలా అవకాశాలు మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇవాళ మాకు శ్మశాన వాటిక కట్టే అవకాశం రావడం కూడా గొప్ప అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే కాంపోస్ట్ షెడ్డే కావచ్చు, ట్రాక్టర్లే కావచ్చు, ఇలా గతంలో నిర్మించినటువంటి బ్యాంకు కావచ్చు, అది పూర్తి కాలేదు, ఓన్లీ స్లాబ్ల వరకు అయితే అది పూర్తి చేసే అవకాశం కూడా, బ్యాంకు నిర్మాణం చేసే అవకాశం కూడా రావడం మా అదృష్టం. అలాగే మహిళా సంఘ భవనం కూడా స్లాబ్ వరకు ఎంపీ నిధుల నుండి వచ్చినటువంటి స్లాబు అది కూడా పూర్తి చేయడం ఎందుకంటే మా అదృష్టంగా భావిస్తుంది. ఎందుకంటే ఈరోజు ఎక్కడికైనా ఇవాళ బ్యాంకు కాడుకో అక్కడ మేము చేసినట్టు ఒక శిలాఫలకం, అక్కడ మహిళా సంఘం కాడికోండి అక్కడ మేము కనబడతాం, ఇక్కడ నీళ్ళ దగ్గర కొండి వాటర్ ట్యాంక్ కాడుకోండి వాటర్ అక్కడ మేము కనబడతాం, ఇక్కడ గ్రామ పంచాయతీ కాడికి వస్తే ఒక కంపౌండ్ వాళ్ళు ఒక వేదిక, మన దార కృష్ణమూర్తి అన్న ప్రోత్సాహంతో ఎల్ఐసి డబ్బులతో మన గ్రామ పంచాయతీ నిధులతో ఒక వేదిక. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎక్కడ కూడా ఇప్పటి వరకు కూడా గ్రామ సభ వేదిక లేదు. అలాగే వైకుంఠ రథం కూడా ఎవరైనా చనిపోతే నేను ఒక ఇద్దరు ముగ్గురి చనిపోతే శవాలను చూసి బాధ అనిపించింది. ఎందుకంటే మోసే పరిస్థితి లేదు వాళ్ళకంటే, ఎక్కువ తక్కువ మంది పాలలు లేకపోవడం వల్ల, మోసే స్థితి లేకపోవడం వల్ల ట్రాక్టర్ల వేసుకపోయి దహన సంస్కారాలు చేయడం చూసి చాలా మనసు చెల్లించి అది ఏదేమైనా పర్వాలేదు వైకుంఠ రథం తీసుకురావాలని చెప్పి జిల్లా లోపల గ్రామ పంచాయతీ తరఫున మొట్టమొదటి వైకుంఠ రథం మన రుద్రారం గ్రామానికి తేవడం జరిగింది. ఇప్పటి వరకు కూడా నాకు డబ్బులు రాలేదు. సరే అంటే గ్రామం కోసం అభివృద్ధి లోపల కంపల్సరీ మనం చేయాల్సిన పనులు చేయడం జరిగింది. ఈరోజు కూడా నేను సర్పంచ్గా ఎన్నికై ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి ఈరోజు కూడా దగ్గర దగ్గర ఇంకా 35 లక్షల వరకు ఇంకా పెండింగ్ బిల్లులు ఉన్నాయి. ఎందుకనంటే నా లక్ష్యం ఏంటంటే నాకు అవకాశం ఇచ్చిండ్రు, సరే డబ్బులు ఎప్పుడైనా మనం కష్టపడి సంపాదించుకోవచ్చు, కానీ ఈ అవకాశం రాదు, ఈ పేరు రాదనే ఉద్దేశం కొద్దీ అప్పో సప్పో తీసుకొచ్చి ఊరిని అభివృద్ధి పథంలో నిలిపి ఇవాళ మన గ్రామానికి ఒక 5 అవార్డులు రావడం జరిగింది. అంటే అవార్డులు రావడానికి కూడా మనం చేసినటువంటి కృషి ముఖ్యంగా ఏంటంటే పారిశుద్ధ కార్మికులు పాపం వాళ్ళను నేను తెల్లారులేస్తే చాలా ఇబ్బంది పెట్టినా. సేమ్ మన వ్యవసాయదారుని, నేను వ్యవసాయదారుని కుటుంబంలో పుట్టినా కాబట్టి చేనుల పత్తి చేనుల గడ్డి ఉంటే ఎట్లా తీసేయాలనో ఊర్లో కూడా గడ్డి ఉండద్దు, నీట్గా ఉండాలనే ఉద్దేశం నాకు. ఎందుకంటే నేను వ్యవసాయదారుని కుటుంబంలో పుట్టినా కాబట్టి నీట్గా ఎట్లా చేనులు ఎట్లా నీట్గా ఉంటుందో గ్రామంలో కూడా అట్లా నీట్గా ఉండాలన్న కాన్సెప్ట్ ఉన్నది. ఆ కాన్సెప్ట్ లోపల నేను చాలా మందిని మా పారిశుద్ధ కార్మికుల్ని తెల్లారులేస్తే వాళ్ళకి లీవులు ఇవ్వకుండా కూడా లీవ్ అడిగితే కూడా అరే తమ్ముడు ఏమనుకోకురా నువ్వు ఎవరన్నా మనిషిని మళ్ళీ మర్చిపోతా అంటా అయినా పడతా, కానీ ఎవరినో మనసులో పెట్టుకొని రాజకీయాలు చేసే గుణం కాదు. రేపు భవిష్యత్తులో కూడా అంతే ఉంటుంది. ఏదైనా కానీ రాజకీయాలకు నేను ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి నేను చదువుకున్న రోజులలోనే నేను నిజంగా చెప్తున్నా, మీరు నమ్ముతారో నమ్మరో, ఆ మూడపల్లి లక్ష్మణ్ అని నా పోస్ట్ మ్యాన్, ఆయన ఇప్పుడు రిటైర్డ్ అయ్యిండు. వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు కానిస్టేబుల్. మేము కూర్చున్నప్పుడు నా దగ్గరికి మా పిల్లి కనకయ్య కానీ, పర్వత రామచంద్ర బాబు కానీ, స్వామి కానీ వీళ్ళందరూ ఊరు యూత్ అంతా వచ్చేది నా దగ్గరికి. నేను అప్పుడు మా ఆ లక్ష్మీనారాయణతో అన్నా, నేను మా ఊరికి సర్పంచ్ అయితే ఆయన నవ్విండు, నేను మా ఊరికి నేను సర్పంచ్ అవుతాను, ఇంత చదువుకొని సర్పంచ్ ఏందన్నా అన్నాడు ఆ రోజు నాకు. ఏది లక్ష్మీనారాయణ ఇప్పుడు పోస్ట్ మ్యాన్గా రిటైర్డ్ అయ్యిండు. అతను అన్నాడు, అంటే నేను సర్పంచ్ కావాలని కలలు కన్నా, నేను పీజీ చేసి కూడా ఓ టీచర్నో లేకపోతే ఓ అడ్వకేట్, నాకు కూడా ఎల్ఎల్బి సీట్ వచ్చింది, ఐసీడబ్ల్యూ చేసిన, బీఈడి కూడా ర్యాంక్ వచ్చింది. అయినా నాకు ఒక పిచ్చి, ఒక గ్రామానికి సర్పంచ్ చేసి ఒక సర్పంచ్ అంటే ఎట్లుండాలి, ఎట్లా అభివృద్ధి చేయొచ్చు అనే కాన్సెప్ట్ ఉన్నది. ఆ కాన్సెప్ట్లో నేను సఫలమైనో విఫలమైనో ఈ గ్రామ ప్రజలు దయచేసి నాకున్న కాన్సెప్ట్, నాకున్న ఆలోచన విధానంతో ఈ గ్రామాన్ని మా వాళ్ళందరి సహకారంతో నాకు ప్రతి ఒక్కరు ఏ చేసినా కానీ, ఏ ఆలోచన చేసినా కానీ తప్పకుండా మా వార్డు సభ్యులు మాత్రం అన్నా రెడీ నడవని, నువ్వు చేసేది కరెక్టే ఉంది, మేము ఉన్నాం. ఎప్పుడు కూడా నేను చేసిన పనులలో 99% 9 ఒక్కరు కూడా అన్న ఇది కరెక్ట్ కాదు, ఇది ఆలోచించి మాత్రం అని ఎప్పుడు అనలే. ఏ చేసినా అన్న చాలా బాగుంది, పర్ఫెక్ట్ ఉంది. కానీ ఆ ప్రోత్సాహంతోనే మనం ఈరోజు ఈ రుద్రారం గ్రామాన్ని అన్ని గ్రామాల కంటే ముందుంచినామని అనుకుంటున్నాం.
అది అంటే ఇప్పుడు అట్లా కడిగేది.
ఇప్పుడు దీన్ని ఏమనుంటారు అన్నట్టు సపోర్ట్ బట్టి బర్త్డే అని అయితేనేమో హ్యాపీ బర్త్డే
పాలక వర్గ ముగింపు సందర్భంగా శుభాకాంక్షలు అని చెప్పు.
బుజ్జి కత్తి బాగా దిగిరా మళ్ళీ లేటు అంటాడు.
మీరే అందరు వార్డు నెంబర్ పంచుకుంటున్నాం.
అట్లా పట్టుకుంటాను.
పెట్టు, నోట్లో పెట్టు. తిను, మంచిగా తినే లగ్గం రోజు.
ఎంత కష్టపడి కరెంట్ మనకు అంతే.
రుద్రవరం మాత్రం ఆనాటి పాపారావు కాలం నుంచి మొదలుకుంటే నేటి రామిరెడ్డి వరకు, అంటే మాజీ సర్పంచ్గా రేగులపాటి పాపారావు గారు, వాళ్ళ కుమారుడైన కృష్ణదేవరావు గారు, అలాగే జిల్లా దుర్గయ్య గారు కూడా రెండుసార్లు సర్పంచ్గా ఈ గ్రామానికి సేవలు అందించారు. ఆ తర్వాత పాపారావు గారు, తర్వాత కృష్ణదేవరావు గారు, అలాగే పర్వతి రామచంద్రం ఇన్ఛార్జిగా, ఆ తర్వాత ఆది రామచంద్రం, ఆది రామచంద్రం తర్వాత మద్దల సుధాకర్ ఆరాధన, మళ్ళీ అధికార పార్టీలో అంటే రామరెడ్డి గారు వారి పాలకవర్గం సేవలు అందించడం జరిగినది. ముఖ్యంగా ఎంపీటీసీగా కూడా కమ్మరి అంజయ్య గారు, వంకాల భూమయ్య గారు, తర్వాత అల్వాల కవిత పరశురాములు గారు, తునికి లక్ష్మీ మల్లయ్య గారు, ఇప్పుడు గాల్పల్లి స్వామి గారు వారి సేవలు కూడా ఈ గ్రామానికి అందించడం జరిగినది. ఇంకా కొత్తగా రుద్రవరం ఏర్పడిన తర్వాత ఒకటి ఏంటి అంటే రామన్నతోటి నేను ఊకే అన్నా, ఎందుకంటే మన గ్రామంలో ఎవరైతే సేవలు చేసారో వాళ్ళకు ఒక బోర్డు ఏర్పాటు చేయాలి అన్న, ఇది జ్ఞాపకార్థం కొరకు ఎవరి ఆయాంలో ఎవరెవరు ఉన్నారని చెప్పుకోవడానికి బాగుంటుంది కాబట్టి అని చెప్తే ఆ డేట్లన్నీ వేరే గ్రామాలలో స్పెషల్ ఆఫీసర్స్ ఎప్పుడు చేసి ఏంటి అనేది అవన్నీ తయారు చేసి పెట్టడం కూడా జరిగింది. రేపు కూడా ఆనవాయితీగా ఇలాంటి కార్యక్రమాలు జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ, గ్రామంలో డెవలప్మెంట్ అనేది ఆగకుండా ప్రతిదీ అందరం కలిసి సర్పంచ్ గారు కానీ, ఎంపీటీసీ గారు కానీ, వార్డు సభ్యులకు కానీ సమస్యలు ఎన్ని ఉన్నా, లోపల ఎన్ని రకాల వాడివేడి చర్చలు జరిగినా, బయట వాడివేడి చర్చలు జరిగినా దానికి అంకిత భావంతో అంటే విమర్శించినప్పుడే మనం చేసిన పని ఏంటిది అనేది ప్రజలకు తెలుస్తుంది. అది సోషల్ మీడియా లాగా ఒక వేదిక లాగా పనిచేస్తుంది. మనం మెచ్చుకుంటా పోతూ ఉంటే అది వెనుకకి ఏం జరిగేది కూడా తెలియనటువంటి పరిస్థితులలో ఈ రోజులలో వాట్సాప్ గ్రూపులలో కానీ సోషల్ మీడియాలో కానీ మనం చేసే కార్యక్రమాలను పెడతా ఉంటే దాన్ని మంచి వాతావరణంలో ఆస్వాదించి మరి ఇక్కడ ఈ సమస్య ఉందని తెలపడం కొరకు మాత్రమే తెలియజేసేటువంటి కార్యక్రమాలలో ఇంకా ఏదన్నా.
గ్రామ ఎంపీటీసీ గారికి, వార్డు సభ్యులకు, మాజీ సర్పంచులకు, మాజీ ఎంపీటీసీలకు, గ్రామ ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక 5 సంవత్సరాలు సేవ చేసే భాగ్యం కలిగించినటువంటి నా 6వ వార్డు ప్రజలకు ముందుగా, అలాగే మా వార్డు సభ్యులకు, మాకు సహకరించినటువంటి గ్రామ ప్రజలకు, మాజీ ప్రజాప్రతినిధులకు, మన గ్రామం అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ వారి సలహాలు సూచనలు మాకు ఇచ్చుకుంటా ముందుకు నడిపించినటువంటి ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా. మన గ్రామాన్ని జాతీయ స్థాయిలో మరియు జిల్లా స్థాయిలో అవార్డులు తీసుకొచ్చినటువంటి మా రామన్న గారికి, మాకు సహకరించిన ప్రజలకు, వార్డు సభ్యులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మేము జీవితంలో మర్చిపోలేనటువంటి మా జ్ఞాపకాలు ఈ ఊరికి మేము చేసిన సేవలు మన మండలంలోనే దాదాపుగా మన విలేజే ముందుంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. కొన్ని కొన్ని మా వల్ల ఏమన్నా తప్పులు జరిగినట్టయితే మన్నించాలని చెప్పి కోరుకుంటున్నా. మన గ్రామంలో సర్పంచ్ రామన్న అసలు ఒక వెనకట అంటే పాపారావు అట్లా చేయించిండో లేదో నాకు తెలియదు, కానీ మా సిబ్బందిని అయితే కార్మిక సిబ్బందులను ఒక ఇంట్లో అంటే మన చేను దగ్గర పాలేరుని ఎట్లా అంటే ఆ టైప్లో చేపిస్తామో ఆ టైప్లో వాళ్ళను అంటే మన గ్రామం కోసమే వాళ్ళని ఇబ్బంది పెట్టినో ఏం చేసిండో కానీ గ్రామానికి అయితే మంచిగా పరిశుభ్రంగా ఎప్పటికీ ఉండే విధంగా వాళ్ళను ముందుండి చేపించిండని చెప్పి తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ.
కనకయ్య హయాంలో ఉప సర్పంచ్గా, రామరెడ్డి హయాంలో ఎంపీటీసీగా ఈ ఊరుకు 15 సంవత్సరాల నుంచి సేవలు అందించడానికి నా అదృష్టంగా భావించుకుంటూ, అలాగే ఎందుకంటే నేను జిల్లదుర్గ ఇల్లు కొన్న కాబట్టి జిల్లదుర్గ ఉప సర్పంచ్ సర్పంచ్గా వచ్చిండు. ఇప్పుడు కూడా నేను కూడా ఇల్లు కొన్న తర్వాతనే నేను కూడా ఉప సర్పంచ్ నుంచి ఇప్పటికి ఎంపీటీసీ వచ్చిన కాబట్టి సరే ఆ లెక్క నాకైతే భగవంతుడు ఆ అదృష్టం నాకు కల్పించిండు. ఇలా ఉప సర్పంచ్గా ఎంపీటీ సర్పంచ్తో పాటుగా ఎంపీటీసీగా ఈ వివిధ వేదికల పైన కానీ, ఈ గ్రామ పంచాయతీ బోర్డుల మీద కానీ, ప్రతి ఒక్క ఆఫీసుల మీద కానీ మా పేరు స్థిరస్థాయిగా ఉండిపోవడానికి ఇక్కడ, ఎందుకంటే రుద్రారం గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉన్నవారికి లేని వారికి శిరస్సు వంచి మరి పాదాభివందనం చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ఎప్పుడు ఎల్లవేళ మీ వెంబడి ఉండి రేపు భవిష్యత్తులో కూడా ఈ ఊరుకు ఇంకా ఎల్లని సేవలు చేయడానికి కూడా ముందుకున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ మాకు ఈ అవకాశం ఇచ్చిన మరి గ్రామ సర్పంచ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే వీళ్ళతోటి కూడా 4 సంవత్సరాల సంది మేము ఎల్లని సేవ చేసుకుంటూ వాళ్ళతో పాటు మంచికి చెడుకు ఆపతికి సంపత్తికి ఈ ఊళ్ళో కరోనా కష్టకాలంలో కూడా ఆపదలో మనిషికి చనిపోయినా బాధలు వచ్చినా సాధాలు వచ్చినా ఏదైనా కూడా మాకు తోచిన సాయం చేసుకుంటూ ప్రజల్లో ఉన్నాము, ఉండబోతాము కూడా. కాబట్టి ఎందుకంటే ప్రజలు బాగా గమనించగలరు. ఎందుకంటే రామరెడ్డి గారు కూడా చాలా సేవ చేసిర్రు. కొన్ని టైంలలో తనకున్న అనుభవంతో అయినప్పటికీ కూడా తనకు కొంతమంది మద్దతుదారులతోటి ఒక మమ్మల్ని చాలా ఇబ్బందికరమైన వాతావరణంలో వేసుకొచ్చినా కూడా ఇప్పుడు ఎందుకంటే కక్షపూర్వకంగా అన్ని ఊళ్ళో కక్షలు, ఈ ఊళ్ళో కూడా కక్ష పెంచుకోవడానికి నాకు నిమిషం పట్టబోతుండే. కానీ ఈ ఊరుకున్న ఒక చరిత్ర ఏంటంటే గత పాపారావు ఆయం నుంచి, జిల్లాదుర్గ ఆయం నుంచి, పిల్లికనక ఆయం నుంచి, మాజీ ఎంపీటీసీ భూమయ్య తాత, మన మల్లయ్య తాత, కమ్మ రంజయ్య కావచ్చు, ఇక్కడ చరిత్రగా నిలిచిన మన ఊరికి పేరుంది కాబట్టి ఆ పేరుని కాపాడే దిశగా నేను వేయను కాబట్టి ఈ రోజు ఇక్కడ ఉండి మాట్లాడగలుగుతున్నా. ఎందుకంటే ఎప్పుడైనా రాజకీయాలకు వచ్చినప్పుడు ఒకరు చెప్పింది ఎప్పుడు కానీ ఎవరు కానీ వినవద్దు. ఎందుకంటే భగవంతుడు ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదించి మిమ్మల్ని ఒక వేదిక మీద ఊకుండా పెట్టిర్రు. ఎందుకంటే రేపు భవిష్యత్తులో కూడా అందరూ పై స్థాయికి పోవాలని చెప్పి కోరుకుంటూ, ఎందుకంటే నాకు 10 ఏళ్ల సంధి నాకు అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నారు. దయచేసి వార్డు మెంబర్ కూడా ఇక ముందు కూడా మీరు ఇప్పటి నుంచి ఇప్పుడు పదవిలో దిగిపోయారు అని ఎప్పుడు అనుకోవద్దు. ఒక పదవి పోయింది కాబట్టి మన ప్రజల్లో కూడా ఖచ్చితంగా బాధలు సాధలు మనం ఉంటేనే రేపు ప్రజలు మనల్ని గుర్తిస్తారు. కాబట్టి దయచేసి మీరు ప్రజల్లో ఉండి రేపు ఉన్న స్థాయిలో అందరూ ప్రతి ఒక్కరు వార్డు మెంబర్ కానీ, ఎందుకంటే ఒకరికొకరు తోడుగా ఉంటేనే మనం ఇప్పుడు రెండు చేతులు ఇట్లా తోడైతేనే సపోర్ట్లు అవుతాయి కాబట్టి రేపు ప్రతిపక్ష కూడా అధికారంలో కూడా ఏ పార్టీలో ఉన్నా కూడా మనం ఒకరికొకరు కలిసికట్టుగా ఈ రుద్రానికి ఒక చరిత్ర ఉంది. అన్ని ఊర్ల కంటే మనకు.
వేదికను అలంకరించిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు. ఈ 5 సంవత్సరాలు మమ్మల్ని ఆదరించినందుకు చాలా thank you.
ప్రజలకు పేరు పేరున హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తాము. మా గ్రామం ఆదర్శ గ్రామం. ఆదర్శ గ్రామానికి తగ్గట్టుగా గ్రామ ప్రజల సహకారంతో ఈ 5 సంవత్సరాల పదవి కాలం గ్రామ శ్రేయస్సుకై, ప్రజల శ్రేయస్సుకై అందుబాటులో ఉండి గ్రామానికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించి గ్రామ అభివృద్ధిలో మాకు తోచిన విధంగా సహాయ సహకారాలు పెద్దలతో, మాజీ ప్రజాప్రతినిధులతో, గ్రామ ప్రజలతో మమేకమై మేము అభివృద్ధిలో ముందున్నామని అనుకుంటున్నాం. ఏదైనా తెలిసి తెలియక మా ద్వారా తప్పు జరిగినా, ఏదైనా పొరపాటు జరిగినా పెద్ద మనసుతోటి గ్రామ ప్రజలు, పెద్దలు, ప్రజాప్రతినిధులు క్షమించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ 5 సంవత్సరాల పదవీ కాలంలో మాకు సహాయ సహకారాలు అందించిన గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. గౌరవ సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, నా తోటి వార్డు సభ్యులకు, గౌరవ ముఖ్య అతిథులు గౌరవ ఎంపీటీసీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంతటి అవకాశాన్ని మాకు గ్రామ
కత్తి బాగా దిగిరా మళ్ళీ లేటు అంటాడు.
అట్లా పట్టుకుంటారు.
అంత కష్టపడి కరెంట్ మనకు అంతే.
అన్నా.